మాట్లాడలేకపోవడం, వినికిడి లోపం అతడి దృష్టిలో వైకల్యాలే కావు. తన లక్ష్యం ఒక్కటే, తుపాకీ ఎక్కుపెట్టాలి, గురి చూసి స్వర్ణం కొట్టాలి. అదే సంకల్పంతోనే షూటింగ్లో సంచలనాల మోత మోగిస్తున్నాడు ఆ హైదరాబాదీ. సాధారణ షూటర్లతో పోటీ పడుతూనే ఇటీవల ప్రపంచ బధిర షూటింగ్ ఛాంపియన్షిప్లో రికార్డు స్కోరుతో మూడు స్వర్ణాలు కొల్లగొట్టాడు. ఒలింపిక్స్లో స్వర్ణమే ధ్యేయంగా ముందుకెళ్తున్న యువ షూటర్ ధనుష్ శ్రీకాంత్ సక్సెస్ స్టోరీ మీకోసం.
ఏ టోర్నీలో పాల్గొన్నా గురి తప్పకుండా స్వర్ణాలు సాధిస్తూ ఆశ్చర్యపరుస్తున్నాడు ఈ షూటర్. ప్రపంచ వేదికలపై నిలకడగా అదిరిపోయే ప్రదర్శన చేస్తూ రికార్డులు తిరగరాస్తున్నాడు. డెబ్లింపిక్స్లో బంగారు పతకం సాధించిన తొలి భారతీయుడిగా ఘనతకెక్కాడు. ఈ మధ్యే జర్మనీలోని హనోవర్లో జరిగిన ప్రపంచ బధిర షూటింగ్ ఛాంపియన్షిప్లో మూడు పసిడి పతకాలు సాధించాడు. హైదరాబాద్ సైనిక్పురిలో నివాసముంటున్న ధనుష్ శ్రీకాంత్ రంగనాథన్, ఆశా శ్రీకాంత్ల కుమారుడు. పుట్టుకతోనే బధిరుడైనా చిన్నప్పట్నుంచి అన్నింట్లో చురుగ్గా ఉండేవాడు. ఇది గమనించిన తల్లిదండ్రులు సాధారణ పిల్లలు చదివే స్కూల్లోనే చేర్పించారు. పాఠశాల స్థాయిలో చిత్రలేఖనం, వివిధ క్రీడల్లో రాణించాడు. ఎనిమిదేళ్లప్పుడే తైక్వాండోలో డబుల్ బ్లాక్ బెల్ట్ సొంతం చేసుకున్నాడు. ప్రస్తుతం దూర విద్యలో బిఏ చేస్తున్నాడు శ్రీకాంత్. చిన్నతనంలో తుపాకీ బొమ్మలతో ఆడుకోవడాన్ని ఎంతో ఇష్టపడేవాడు ధనుష్. రెండు వేల పదహారులో ఇంటికి సమీపంలో షూటర్ గగన్ నారంగ్ నడుపుతున్న గన్ ఫర్ గ్లోరీ షూటింగ్ శిక్షణా కేంద్రంలో చేర్చమని తల్లిని అడిగాడు. వ్యయ ప్రయాసలతో కూడుకున్న క్రీడ అయినా కుమారుడి ఇష్టాన్ని కాదనలేకపోయానని అంటోంది శ్రీకాంత్ తల్లి.
చిన్నప్పటి నుంచి, స్కూల్లో ఉన్నప్పటి నుంచి టాయ్ గన్స్ అది బుల్లెట్స్తో దొరుకుతుంది కదా, అది ఇంట్లో కూర్చొని షూట్ ఏం చేసి ఏదన్నా ఇది పెట్టేసి ఏం చేయడము. ఇంకా డోర్లో అది డాట్ గేమ్స్ ఉంటుంది కదా, ఆ బోర్డ్ మీద కరెక్ట్ బుల్జాయ్ చేయడము అండ్ అప్డేట్ కొత్త టాయ్ నెక్స్ట్ గన్ది వస్తే తీసుకోవడం అలా. మళ్ళీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఎప్పుడు జిఎఫ్జి ఓపెన్ అయిందో తిరుమలగిరిలో బోర్డ్ చూశాడు. చూసిన తర్వాత లైక్ he said, మమ్మ వెళ్ళొచ్చా, can I go for this అని. ఇప్పుడు ఇనిషియల్లీ మాకు షూటింగ్ గురించి అంత తెలీదు. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో we went checked out and we said okay, ఇది చాలా expensive sport, I don't know, we didn't అది ఛాన్స్ తీసుకోవాలా లేదా అని. We said okay because వాడు చాలా ఇంట్రెస్ట్ ఇది చూపించాడు. In fact he's a taekwondo dan two.
అకాడమీలో చేరిన కొన్నాళ్లకే షూటింగ్ మెళకువలు అవపోసన పట్టాడు ధనుష్. స్థానిక టోర్నీలు మొదలుకుని అన్నింటా ఒక్కో మెట్టు ఎదిగాడు. రెండు వేల పంతొమ్మిదిలో సాధారణ షూటర్లతో పోటీపడి ఖేలో ఇండియాలో తొలి స్వర్ణం సాధించాడు. ఆ తర్వాత వెనుదిరిగి చూడలేదు. జాతీయ పోటీల్లో నాలుగు గోల్డ్ సహా ఎనిమిది పతకాలు ఖాతాలో వేసుకున్నాడు. అదే జోరును అంతర్జాతీయ పోటీల్లోనూ కొనసాగిస్తున్నాడు.
Thousand sixteen నుంచి then ఒక్కొక్క స్టెప్ స్టేట్ లెవెల్ అది అన్నీ he started Playing well. Initially Gun for గ్లోరీలో he used to share weapon. He asked his dad, నాకు ఇది డిఫికల్ట్ ఉంది. Then his dad said, నువ్వు నేషనల్స్, ఫస్ట్ నేషనల్స్ నువ్వు క్వాలిఫై అవు క్వాలిఫై అవుతాను నాకు ప్రామిస్ చేస్తే I will get you a new rifle, నువ్వు దాంట్లోనే ఆడు. He promised. He said, I will qualify. He got his weapon. He was the one he qualified. ఆ తర్వాత it was like one by one stepping stone. He started topping. He was Telangana topper. ఇప్పటి వరకు he is the highest, he's a topper normal దీంట్లోనే. మేము మళ్ళీ జిఎఫ్జిలో he స్ట he was అది లీప్ ప్రోగ్రామ్ అని ఉండే, దాంట్లో సెలెక్ట్ అయ్యి he did really well. అందరు నార్మల్ స్టూడెంట్సే. For them also it was difficult, but they also helped him a lot. First national was Khelo India. He was sixteen అప్పుడు, but he was selected under twenty one with all top medal shooters. He came back with gold medal అప్పుడు. It was like exciting for us. I said we didn't expect that, and that was a turning point.
Gagan Narang సూచనతో రెండు వేల ఇరవై రెండు డెబ్లింపిక్స్లో బరిలోకి దిగాడు ధనుష్. దేశానికి తొలి స్వర్ణం అందించి ప్రధాని మోదీ ప్రశంసలు అందుకున్నాడు. రెండు వేల ఇరవై మూడు ఐఎస్ఎస్ఎఫ్ జూనియర్ ప్రపంచకప్లో పది మీటర్ల ఎయిర్ రైఫిల్లో వ్యక్తిగత స్వర్ణం, జట్టుతో కలిసి రజతం గెలుచుకున్నాడు. తాజాగా ప్రపంచ బధిరుల షూటింగ్ ఛాంపియన్షిప్లో వ్యక్తిగత, మిక్స్డ్, టీమ్ విభాగాల్లో పసిడి పతకాలు గెలిచి చరిత్ర సృష్టించాడు.
He is a first, I think, deaf shooter who won a gold medal in Khelo India. Then he was selected for Asian Championship International. That was his first uh, two thousand nineteen lo. He came back with three gold medal. Normal లోనే he kept playing. He won Lima Peru వెళ్ళాడు, మళ్ళీ he won uh, team gold there. Twenty two uh, deaf Olympics వచ్చింది. టిల్ then ఆయన స్కూల్ కానీ కాలేజ్ ఏది స్పెషల్ కేటగిరీలో వెళ్ళలేదు. నార్మల్లో స్టాప్ చేస్తే అని ఒక ఇది ఉండేది. So we discussed with Gagan sir. They were all sure he'll come back with a medal, but he came back with two gold medals with world record score. Twenty త్రీలో నార్మల్ మళ్ళీ జర్మనీ సూల్లో he went for a junior World Cup. He came back with a gold medal. ఆ తర్వాత ఇప్పుడు like he went for deaf world championship వెళ్ళి he came back again with two gold medals with a world record score.
ఇప్పటి వరకు పదకొండు అంతర్జాతీయ పతకాలు అందుకున్నాడు ధనుష్. అందులో పది బంగారు పతకాలే ఉండటం విశేషం. ప్రపంచ బధిరుల షూటింగ్ ఛాంపియన్షిప్లో మూడు స్వర్ణాలు గెలుచుకోవటంపై సంతోషం వ్యక్తం చేస్తున్నాడు.
You won these medals. How do you feel? Happy. He's very happy about it. What is your focus?
He is focused for Olympics twenty two thousand twenty eight Los Angeles. ఇది he wants to go for the he focus and go for that. ఇప్పుడు ట్వెల్త్ అయిందండి, ఇది ఇంటర్మీడియట్ సెకండ్ అయింది. ఇప్పుడు he's doing his B A first year. అది అన్ని డిస్టెన్స్ ఎడ్యుకేషన్ because ఎప్పుడు he's been travelling travelling దాంట్లో అయితే it's easy.
Record స్థాయి ప్రదర్శనలతో పతకాలు నెగ్గిన ప్రతిసారి అభినందనలు తప్ప ఆర్థిక సాయం లభించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తోంది ధనుష్ తల్లి. ఇప్పుడైనా ప్రభుత్వం సాయం అందించాలని అభ్యర్థిస్తోంది.
డ్రాబ్యాక్ ఏంటంటే we every time he comes back with a medal we used to go to the officials and ask for a support because this is so expensive. We, we belong to a middle class family. అలా మాకు ఎక్స్పెన్సెస్ చాలా ఇది అవుతుంది. సో ఎవ్రీ టైమ్ నా ఇది వెళ్ళి we would request them, they would say we will give, but ఏం <laughs> bad luck was he didn't get any support. Now we are just requesting the government, at least now they will support him.
తూటాలనే మాటలుగా చేసుకుని షూటింగ్లో సంచలనాలకు చిరునామాగా మారాడు ధనుష్. ప్రతిభకు వైకల్యం అడ్డుకాదని రుజువు చేస్తున్నాడు. రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో స్వర్ణం సాధించడమే తన ఏకైక లక్ష్యమని చెబుతున్నాడు.